హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఎగ్స్ వండినండి. ఎగ్స్ ఉడకబెట్టి టమాటా పచ్చిమిర్చి చేసి మిక్సీ పట్టి వండాను. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. తిందామా పిల్లలు? తిందామా?
తిందాం.
గట్టిగా చెప్పాలి.
తిందాం.
షామి, నీకు మాటలావా? పెళ్ళి ఇప్పుడే కాదు, తర్వాత.
నీ పేరేం పేరు?
ఎవరు ఫాస్ట్గా తింటారు? ఫాస్ట్గా తిన్న వాళ్ళు చాక్లెట్ తీసుకుంటారు, లేకపోతే లేదు. టేస్ట్ చేస్తున్నాం మేము ఇప్పుడు. బా, చాలా వేడి ఉంది.
Wow, super. Wow, super.
బాగా సూపర్ ఉంది.
కర్రీ అయితే బాగా కుదిరిందండి. పిల్లలు ఎగ్ కర్రీ కదా, పర్లేదు త్వరగానే తినేశారు. ఎగ్ కర్రీ, చికెన్ కర్రీ అంటే పర్లేదండి, సతాయించుకోకుండా తినేస్తారు. అబ్బాయి, పిల్లల్ని మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం అండి బాబు. ఒక్క దగ్గర కుదురుగా ఉండరు. పొద్దున్న లేచిన దగ్గర నుండి వీళ్ళతో ఉరుకులు పరుగులు, తినమంటే చాలు ఆటలు. మా వాడైతే నేను కూర్చుంటే చాలు వచ్చి సంకెక్కుతాడు ఎత్తుకోమని, బియ్యం బత్తా మోయమని. మా సైడ్ అయితే ఇలా ఎత్తుకుంటే బియ్యం బత్తా మోయడం అంటారండి. ఇక ఇలా ఎత్తుకొని తిప్పటం అంటే మా వాడికి చాలా ఇష్టం, చాలా సంతోషపడిపోతుంది మేడం. అలానే ఎత్తుకొని కాసేపు తిప్పితే చాలు నిద్రపోతుంది. ఇలా ఎత్తుకొని తిప్పుతూ పాట పాడితే తనలో తానే ముసిముసి నవ్వులు నవ్వుకుంటుందండి. నా పాట నచ్చో లేక నచ్చకో, నాకు కూడా అప్పుడప్పుడు తను అలా చేస్తూ ఉంటే నవ్వు వచ్చేస్తుంది. నేను బాగా పాడలేదేమో అందుకే నవ్వుతుందేమో అని. మొత్తానికైతే మా పాప పడుకుంది ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.